ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ తరపున ఒక అభ్యర్థి, ఇండియా కూటమి తరపున ఒక అభ్యర్థి పోటీ ఉండటం జరుగుతూ ఉంది. ఇండియా కూటమి నుండి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు, జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, ఆయన ఎంతో నిజాయితీపరుడుగా ఎన్నో మంచి తీర్పులు సమాజానికి, ప్రజలకు నిష్పక్షపాతంగా ఉండేటువంటి పద్ధతిలో తీర్పులు ఇచ్చినట్టుగా ఆయనకు ఆ పేరు, గౌరవం అనేది ఉంది. ఆయన ఒక సెక్యులర్ వాది, అభ్యుదయ కాముకుడు, ప్రజలందరూ బాగుండాలి, దోపిడీ లేనటువంటి ఒక సమాజ వ్యవస్థ ఉండాలి, అటువంటిది రావాలి అని చెప్పి కోరుకునేటువంటి వ్యక్తి. ఆయన మీద ఇవాళ ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి కొంతమంది మంత్రులు, ముఖ్యంగా అమిత్ షా, ఆయన పెద్ద ఎత్తున తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నాడు. నక్సల్స్ చర్యల్ని, వాళ్ళ కార్యక్రమాలని ప్రోత్సహించేటువంటి వ్యక్తి సుదర్శన్ రెడ్డి గారు వాళ్ళకు అనుకూలంగా తీర్పులు ఇచ్చాడని మాట్లాడుతూ ఉన్నాడు. అది చాలా అన్యాయమైనటువంటి ఆరోపణ. ఎందుకంటే ఆయన శాస్త్రీయమైన పద్ధతుల్లో ఆయన ఏ తీర్పు ఇచ్చినా కూడా అందరికీ ఉపయోగపడే పద్ధతిలో ఉంది తప్ప వ్యక్తిగత హింసావాదాన్ని ఆయన ఏనాడు కూడా బలపరచలేదు. నక్సల్స్ వ్యక్తిగత హింస ఎప్పుడు చేసినా కూడా ఇది సరైనది కాదని చెప్పడం అనేది జరిగింది. పౌర హక్కుల్ని కాపాడే విషయంలో ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోలీసులు, ప్రభుత్వ యంత్రాంగము ఆ రకంగా పనిచేయాలి తప్ప మరి తప్పుడు పద్ధతుల్లో కేసులు పెట్టడం కానీ, ఎన్కౌంటర్స్ కానీ అది కాదు. మీరు ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఏదైనా కూడా చూడాలని చెప్పేసి ఆ రకమైన తీర్పులు ఇచ్చాడు సుదర్శన్ రెడ్డి గారు. నక్సల్స్ జరిపేటువంటి ఆ వ్యక్తిగత హింస కానీ ఇంకోటి కానీ ఏనాడు కూడా సమర్థించలేదు. కావాలనే ఉద్దేశపూర్వకంగా వాళ్లకు ఒక రాజకీయ ఎజెండా, సైద్ధాంతికంగా మరి సరైనటువంటి పద్ధతుల్లో వాళ్ళ లైన్ లేదు కాబట్టి ఇవాళ అమిత్ షా అట్ట అనుకుంటే ఏంటంటే మతోన్మాదం రెచ్చగొట్టి, తగాదాలు లేని దగ్గర తగాదాలు సృష్టించి, మరి మత విద్వేషాలతోటి ఎంత విధ్వంసం జరిగిందో, ఎంతమంది చనిపోయారో, ఎన్ని ఆస్తులు ధ్వంసమైనాయో మరి తెలియదా? మరి వాళ్ళనేమనాలి? అందుకని ఏ ఉగ్రవాదులు అనాలి వాళ్ళని? కాబట్టి ఏంటంటే తగాదాలు పెట్టేది వాళ్ళు, తర్వాత మత విద్వేషాలు రెచ్చగొట్టేది వాళ్ళు, ప్రజల మధ్య చీలిక తీసుకొచ్చేది వాళ్ళు, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అని చెప్పేసి అసమానతలు కలిగించే వాళ్ళు వాళ్ళు. కాబట్టి.
దీన్ని చాలామంది అంటే మేధావులంతా కూడా దీన్ని ఖండిస్తూ ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ లాగా భావిస్తున్నారు. అదేవిధంగా అది ఈ వ్యాఖ్యలు అయితేనే రాబోయే రోజుల్లో వెలువడే తీర్పుల మీద కూడా ప్రభావం చూపుతుంది ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది కూడా మేధావులు అంటున్నారు.
అందుకొరకు ఏంటనంటే అమిత్ షా చేస్తున్నటువంటి ఆరోపణలో ఏమాత్రం నిజం లేదు. అది అన్యాయంగా అందరికీ నష్టం కలిగించేటువంటి పద్ధతుల్లో సుదర్శన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి ఆరోపణలకు ఎవరు భయపడే వాళ్ళు లేరు. కాబట్టి ఆయన ఏదో ఆరోపణ చేసిండు కాబట్టి మరి రాబోయే కాలంలో వచ్చేటువంటి తీర్పులు దానికి అనుగుణంగా ఉంటాయనేటువంటి ఏమీ లేదు. దాన్ని అందరూ మేధావులు కానీ న్యాయమూర్తులు కానీ అందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. అటువంటి ఆరోపణలు చేయకూడదు. మా న్యాయం ఏందో మాకు తెలుసు. న్యాయమైనటువంటి పద్ధతుల్ని మేము చట్టాలు ఏమున్నాయో చూసి దానికి అనుగుణంగానే తీర్పులు ఇస్తామని చెప్పి ఆలోచనతో ఉన్నారు తప్ప ఆయన ఆరోపణలకు ఎవరు భయపడే పరిస్థితి కూడా లేదు.
అదే ఆ తీర్పులో కూడా ఎక్కడ కూడా నక్సల్స్ కానీ లేదా ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసే వాళ్ళని ఉపేక్షించమని నేను ఎక్కడ చెప్పడం లేదు. ప్రత్యేకించి వీళ్ళ గురించి ఎక్కడ ప్రస్తావన లేదు. ఏంటంటే కొందరిని యువకుల్ని తీసుకురావడం మూలాన హింస జరుగుతుంది అనే ఆలోచనతోటి ప్రభుత్వానికి కూడా ఒక ఇండిపెండెన్సీ ఉంది. అంతర్గత భద్రత అనేది ప్రభుత్వ బాధ్యత. దాన్ని ఏ రకంగా అయితే నిర్మూలించాలో, ఏ రకంగా కాపాడాలో ఆ బాధ్యత ఉంది అని మాత్రం అని చెప్పడం జరిగింది. సో అది ఆ విషయాన్ని పక్కన పెట్టి ఇప్పుడు వెనకేసుకొస్తు ఆ మాట చెప్పడం వల్ల నక్సల్స్ని వెనకేసుకొచ్చారు అనేది.
అదే ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఏ తీర్పులోనైనా కూడా రాజ్యాంగపరంగా చట్టపరంగా మీరు వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే వ్యక్తిగత హింసా విధానానికి పాల్పడితే వాళ్ళ మీద ఆ రకమైన చర్యలు తీసుకోండి. వాళ్ళు వ్యక్తిగత హింసావాదం చేసిందని చెప్పి అంతకంటే ఎక్కువ మీరు ఎన్కౌంటర్లు చేసి ఆ రకంగా ఏంటంటే మీరు నేరస్తులుగా ప్రభుత్వం రాజ్యాంగాన్ని కాపాడవలసిన వాళ్ళు రాజ్యాంగమే హత్యలు చేస్తే ఎవరికి చెప్పుకోవాలిగా? ఇది సరైనది కాదని చెప్పాడు ఆయన. ఇప్పుడు ఎవరో కొంతమంది యువకులు ఆవేశంతో తప్పుడు మార్గంలో నడుచుకుంటే లేకపోతే హత్యలు చేసినా నేరాలు చేసినా కూడా అదే పని ప్రభుత్వం కూడా చేస్తా అంటే ప్రభుత్వానికి వాళ్ళకి ఏం తేడా ఉంటుంది? ఇది సరైనది కాదు. మీరు చట్టపరంగానే రాజ్యాంగపరంగానే దాన్ని అదుపు చేయండి, వాళ్ళని సరైనటువంటి మార్గంలోకి తీసుకురండి అని చెప్పాడు తప్ప దాన్ని వక్రీకరించి అమిత్ షా చెప్తా ఉన్నాడు. వాళ్ళకి అలవాటే కదా అది. వాళ్ళు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టుగా చెప్పే అలవాటు వాళ్ళకు ఉన్నది. దయ్యాలు వేదాలు ఒల్లించినట్టుగా అసలు అవన్నీ వాళ్ళకు వర్తిస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలందరూ గమనిస్తున్నారు.
ఇవాళ అభ్యుదయవాదులు, తర్వాత ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా దాన్ని తీవ్రంగా ఖండించారు.
ఇంకోటి సార్, ఇది ఎప్పుడో జరిగిన తీర్పుని ఈరోజు తిరిగి దాని మీద తిరిగి ఓటర్కి ఇచ్చడం అలాగే ఉన్న రాజకీయ ఉద్దేశాలు.
ఖచ్చితంగా రాజకీయ ఉద్దేశాలు. ఇప్పుడు సుదర్శన్ రెడ్డి గారు అంటే ఒక మంచి పేరుంది కాబట్టి ఏంటంటే ఆయనకు ఎక్కువ ఓట్లు పోతాయేమో, దాన్ని పోకుండా అడ్డుకోవాలి, అడ్డుకోవాలంటే ఒక బురద చల్లాలి అని ఒక దురుద్దేశంతో తప్ప, మరి ఇంతకుముందు ఎందుకు చెప్పలేదు, ఆయన మీద ఎందుకు ఆరోపణలు చేయలేదు, ఇప్పుడు ఎందుకు చేస్తూ ఉన్నారు?
గత 9 సంవత్సరాలు
అదే ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థి అయిన తర్వాత మాత్రమే ఎందుకు చేస్తుండ్రు అంటే ఈ పేరుతోటి కొంత బ్రేక్ చేయాలి, కానీ ఇది వాళ్ళకే ఎఫెక్ట్ అవుతుంది. ఒక అన్యాయంగా ఒక మంచి మనిషి మీద, ఒక నిజాయితీ పరుడి మీద, ఒక నిజాయితీగా తీర్పులు ఇచ్చినటువంటి ఒక జస్టిస్ మరి ఆయన మీద అట్లా ఆరోపణలు చేస్తే అది వాళ్ళకే బుద్ధి చెప్తారు తప్ప మరొకటి కాదు.
ఇదే వ్యాఖ్యలు ఇంకా వేరే పార్టీ వాళ్ళు ఎవరైనా చేసి ఉంటే ఈ పార్టీకి వారిని అరెస్ట్ చేయించడము, ఇంకా దాని మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద యాక్షన్ తీసుకోవడం లాంటివి జరిగాయి కదా.
అది చేసేవాళ్ళు. అది మనం చూస్తున్నాం కదా. ఇప్పుడు bjp జెండా పట్టుకొని తిరిగితే ఎంత అవినీతి పనులైనా, ఎన్ని తప్పుడు పద్ధతులు అనుసరించినా, ఎంత దోపిడీ చేసినా కూడా వాళ్ళు నీతిమంతులు. బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నవాళ్ళు ఏం చేయకపోయినా కూడా వాళ్ళ మీద తప్పుడు ఆరోపణలు చేసి తప్పుడు కేసులు పెట్టి జైల్లో పంపుతూ ఉన్నారు. ఇది కూడా అంతే. ఇది bjp జెండా పట్టుకొని వాళ్ళకు జై అంటే చాలు, ఎన్ని లంగా పనులు చేసినా, ఎంత దోపిడీ చేసినా కూడా ఇప్పుడు అదానీ, అంబానీ బ్యాంకుల్లో వేల కోట్ల రూపాయలు తీసుకొని ఎగ్గొట్టిపోయిన వాళ్ళని ఏం చేస్తున్నారు? వాళ్ళని పట్టుకొచ్చారా? వాళ్ళ మీద చర్యలేమున్నది? ఇంతవరకు ఏమైనా రికవరీ చేశారా? ప్రజల ఆస్తులు మొత్తం కూడా ధ్వంసం చేస్తున్నారు కదా. ఇవాళ అలాంటి వాళ్ళ మీద ఏం చర్యలు ఉన్నాయి? ఏం లేదు. వాళ్ళకి జై కొడితే ఏముండదు, వాళ్ళని వ్యతిరేకిస్తే మాత్రం మంచి వాళ్ళు అయినా చెడ్డల కిందనే వాళ్ళు బురద చల్లుతారు.